భానుమతి అయితే శక్తి అలాగే భువన వాళ్ళిద్దరినీ కూడా చిటికి వేసి పిలిచి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి శక్తి అత్త, నేను మళ్ళీ ఆ ఇంటి కోడలిగా అడుగు పెట్టలేనని నువ్వు అనుకుంటున్నావు కదా, అది అసాధ్యం. మీరు అనుకున్నవన్నీ కూడా ఒక్క కల మాత్రమే. నేను మళ్ళీ ఆ ఇంటి కోడలుగా ఖచ్చితంగా అడుగుపెట్టి తీరుతాను. బలరాం గారి కోడలిగా, జీపాబ్బాయి భార్యగా మళ్ళీ ఆ ఇంట్లో నేను అడుగు పెడతాను. ఖచ్చితంగా ఇది జరిగే తీరుతుంది. నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాక నీకు చుక్కలు కనిపిస్తాయి, చూస్తూ ఉండు శక్తి అత్తయ్య. నీకు వడ్డీతో సహా అన్నీ చెల్లించేస్తాను. నువ్వేం కంగారు పడకు శక్తి అత్తయ్య, ఖచ్చితంగా నేను అన్నదే జరుగుతుంది. నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టినంత వరకే నీకు మంచి రోజులు. నేను మళ్ళీ ఆ ఇంటికి వచ్చాక అప్పుడు స్టార్ట్ అవుతుంది నీకు నరకం అంటే ఏంటో. చూస్తూ ఉండు శక్తి అత్తయ్య, ఖచ్చితంగా జీప్ అబ్బాయే వచ్చి నన్ను తీసుకుని వెళ్ళేలా చేస్తాను. ఇదే నా ఛాలెంజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శక్తి అలాగే శాంభవి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బామ్మ అయితే శభాష్ మనవరాల, చాలా గొప్పగా చెప్పావని చెప్పి పొగుడుతూ ఉంటుంది భానుమతి వాళ్ళ నానమ్మ. ఇక కోటి వాళ్ళైతే చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఇక శక్తి భాను అన్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక భానుమతి మాత్రం ఖచ్చితంగా నేను ఆ ఇంటికి వచ్చి తీరుతానని చెప్పి ఛాలెంజ్ చేస్తుంది. If you like this video, please subscribe.